రోజు రోజుకి బంగారం ధర పెరుగుతుంది. రష్యా ఉక్రెయిన్ వార్ సిచ్యువేషన్ చూసినట్లయితే గోల్డ్ రేట్ ఇప్పట్లో తగ్గేటట్టు లేదు. గోల్డ్ లాస్ట్ వన్ ఇయర్ లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. అంటే ఎవరైనా వన్ లాక్ ఇన్వెస్ట్ చేసి ఉంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్రాఫిట్ వచ్చేది. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో చూస్తే థర్టీన్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. Whereas Nifty fifty only twelve percent. అంటే నిఫ్టీ ఫిఫ్టీ కంటే గోల్డ్ రేటే రిటర్న్ ఎక్కువ ఉంది. అయితే గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా అని నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. కానీ చాలా మంది అ- అసలు గోల్డ్ ఇన్వెస్ట్ చేసే బెస్ట్ ప్రాక్టీస్ ఏంది, ఆ బెస్ట్ ప్రాసెస్ ఏంది అని అడుగుతున్నారు. ఫిజికల్ ఫార్మాట్ లో జ్యువెలరీస్, బిస్కెట్ మరియు కాయిన్స్ ని జ్యువెలరీస్ నుంచి కొనుక్కోవచ్చు. మరియు గోల్డ్ కాయిన్స్, బిస్కెట్ ని బ్యాంక్ నుంచి కూడా కొనుక్కోవచ్చు. ఫిజికల్ గోల్డ్ ని ఆన్లైన్ లో మనం ఫ్లిప్కార్ట్, అమెజాన్ లో వస్తువులు కొన్నట్టు తనిష్క్ లేదా ఎంఎంటిసి ప్యాంప్ నుంచి కూడా కొనవచ్చు. వాళ్ళు ఇంటికి ఆర్డర్ డెలివరీ చేస్తారు. డిజిటల్ గోల్డ్ వచ్చేసి ఫోర్ టైప్స్ ఉంటాయి. అవి gold E T F, sovereign gold bonds, digital gold form మరియు gold mutual fund. Gold E T F అంటే గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్. ఇది ఎన్ఎస్సి కానీ బీఎస్ఈలో కానీ ట్రేడ్ అవుతాయి, లైక్ ఎనీ అదర్ స్టాక్ లాగా. ఇది కొంటే ఫిజికల్ గోల్డ్ కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫిజికల్ ఒక గ్రామ్ గోల్డ్ ఎలా కొంటామో డిజిటల్ ఫామ్ లో కూడా అలాగే కొనుక్కోవచ్చు. రియల్ టైమ్లో గోల్డ్ వాల్యూ ఎలా అయితే ఫ్లక్చుయేట్ అవుతుందో అలాగే ఇది కూడా మూవ్ అవుతూ ఉంటది. ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్మేయవచ్చు. ఇది స్మాల్ ఇన్వెస్టర్లకి కొ- అనుకూలంగా ఉంటది. Sovereign gold bonds central government తరపున ఆర్బీఐ జారీ చేసే ఈ బాండ్లు బంగారంలో ఇన్వెస్ట్ చేసే అవకాశం ఇస్తాయి. మన ఇన్వెస్ట్ పైన టూ పర్సెంట్ వడ్డీ కూడా వస్తుంది. బట్ మెచ్యూరిటీ వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు. అంటే ఎయిట్ ఇయర్స్ వరకు ఉంచితే ట్యాక్స్ నుంచి ఎగ్జెంప్షన్ ఉంటది. బట్ ఇయర్స్ తర్వాత కూడా విత్డ్రా చేసుకోవచ్చు. కానీ మనకు వచ్చే రిటర్న్ పైన ట్యాక్స్ పడుతుంది. విత్డ్రా చేసే టైంకి బంగారం వాల్యూ ఎంత ఉంటుందో అంత మనకు ఇచ్చేస్తారు. మీకు ఎస్జిబి లో ఇన్వెస్ట్ చేయాలని ఉంటే ఆర్బీఐ ఒక పర్టికులర్ స్లాట్ లో రిలీజ్ చేస్తుంది. ఆ టైంలో బ్యాంక్ కానీ ఆ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ లో నుంచి కానీ తీసుకోవచ్చు. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ కి అనుకూలంగా ఉంటది. నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ గోల్డ్ ప్లాట్ఫామ్స్. ఇవి చిన్న మొత్తాల్లో బంగారం కొనుగోలు చేసే సౌకర్యం ఇస్తాయి. మనం కొనుగోలు చేసిన బంగారం సురక్షితమైన వాలెట్ లో భద్రపరిచి ఉంటుంది. మనం దీన్ని అవసరమైనప్పుడు మనీ రిడెంప్షన్ చేసుకోవచ్చు. పేమెంట్స్ యాప్ అయినటువంటి పేటిఎం, జీపే, ఫోన్పే నుంచి కూడా మనం బంగారం కొనుక్కోవచ్చు. ఇక లాస్ట్ది వచ్చేసి గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్. ఇవి మేనేజ్ ఫండ్స్. దీనిలో అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే fund houses gold related E T F కానీ ఆ గోల్డ్ మైనింగ్ కంపెనీస్ లో కానీ ఫర్దర్ గా ఇన్వెస్ట్ చేస్తాయి. సో ఇది మార్కెట్ లింక్డ్ కాబట్టి దాని పర్ఫార్మెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. బట్ ఇది డైవర్సిఫికేషన్ కోసం బాగుంటది అండ్ లాంగ్ టర్మ్ లో మంచి రిటర్న్ కూడా ఇవ్వచ్చు. సో ఈ ప్రతి investment మెథడ్ లో ఇక్కడ ఇచ్చినటువంటి minimum value, lock in period, charges, transparency, liquidity, risk, interest rate, cost, tax అన్ని పారామీటర్ ని కన్సిడర్ చేస్తే sovereign gold bond better position లో ఉంటది. మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి.